హాస్పిటల్లో కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తూ ఉంది. హాస్పిటల్ పేరు ఆర్జీకేఆర్ హాస్పిటల్ అంట, కలకత్తాలో చాలా మంచి పెద్ద హాస్పిటల్ అంట. హాస్పిటల్లో హాస్పిటల్ అమ్మాయి పనిచేస్తూ ఉంది. అయితే ఆ హాస్పిటల్లో కొన్ని అసాంఘిక కార్యక్రమాలు, దురాఘాతాలు జరుగుతూ ఉంటే వాటిని ఆ అమ్మాయి పసికట్టి ఆ ప్రిన్సిపల్కి చెప్పిందంట, ఇవన్నీ జరుగుతున్నాయండి, ఇవన్నీ తప్పు, ఇవన్నీ చేయకూడదు కదా, మనం డాక్టర్ వృత్తిలో ఉంటా, వైద్య వృత్తిలో ఉంటా, ఇవన్నీ జరిగించకూడదు కదా అని ఆ అమ్మాయి వారికి చెప్తా ఉంది. ఆ ప్రిన్సిపల్ కూడా ఒక దుర్మార్గుడే. అతను కూడా వీరితో కలిసి ఆ పాపాల్లో మరి అంటే ఆ డబ్బు కోసమో లేకపోతే ఇంకా వేటి కోసమో పొందుకోవాలనే ఆశతో అతను కూడా వారితో కలిసి ఆ పనులు జరిగిస్తూ ఉన్నాడు. ఈ విషయాలు పెద్దవారి దృష్టికి తీసుకెళ్ళింది ఈ అమ్మాయి. అంటే నకిలీ నకిలీ పదార్థాలతో మందులు తయారు చేస్తున్నారంట వాళ్ళు. అవి చాలా తప్పు కదా, మనుషుల ప్రాణాలతో ఆడుకోవటం కదా నకిలీ పదార్థాలతో మందులు చేయటం. అంతేకాకుండా ఇంకా డ్రగ్స్, లోపల డ్రగ్స్ అమ్ముతున్నారంట. ఆ తర్వాత ఇంకా చాలా భయంకరమైనటువంటి కార్యక్రమాలు హాస్పిటల్ లోపల జరుగుతూ ఉన్నాయి. ఇవి ఈ అమ్మాయి గమనించింది. ఈ అమ్మాయి చాలా న్యాయంగా ప్రవర్తిస్తూ ముందుకు సాగుతూ ఉండేటటువంటి అమ్మాయి. ఈ అమ్మాయి ప్ర ఇవన్నీ గమనించి పెద్దవారికి తీసుకొని వెళ్ళిందంట. పెద్దవారికి తీసుకొని వెళ్తే ఈ పెద్దవారు దాన్ని గమనించి ఈ అమ్మాయి ఎక్కడ బయట పెట్టిద్దో అని చెప్పేసి ఒక ప్లాన్ ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం ఆ అమ్మాయిని చంపేశారండి. చాలా భయంకరంగా, చాలా దుర్మార్గంగా ఆ అమ్మాయిని, పాపం ఆ అమ్మాయికి ముప్పై ఆరు గంటలు పని చేయాలని నియమించారంట పెద్దలు. వాళ్ళు ఎంతసేపు పని చేయాలంటే అంతసేపు పని చేయాలి డాక్టర్ వృత్తిలో. కాబట్టి ఈ అమ్మాయికి ఎక్కువ సమయం ఇచ్చారంట పని చేయమని, అలిసిపోయిద్దని చెప్పి. అట్లా ఎక్కువ సమయం ఇచ్చి ఆ అమ్మాయి చేత ఎక్కువసేపు పని చేయించి అలిసిపోయిన తర్వాత ఆ అమ్మాయి హాల్లోకి వెళ్ళి, ఆ రిసెప్షన్ హాల్ వాళ్ళు ఉండేటటువంటి ఆ విశ్రాంతి హాల్లోకి వెళ్ళి ఆ అమ్మాయి నిద్రపోతా ఉన్నప్పుడు ఈ దుర్మార్గులను పంపించి, అంటే కొంతమంది కలిసి వెళ్ళి ఆ అమ్మాయి మీద అమానుషంగా పడి ఆ అమ్మాయి కాళ్ళు ఇరగదీసి, చేతులు ఇరగదీసి, మెడకాయ ఒత్తి చాలా భయంకరంగా దుర్మార్గంగా ప్రవర్తించి అత్యాచారం చేసి ఆ అమ్మాయిని చంపేశారు. అంటే ఆ అమ్మాయి చనిపోయింది అనుకున్నారు, పడేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ అమ్మాయి కొన ఊపిరితో ఉండి ఒక చిన్న వీడియో తీసి ఆ సెల్ తనకున్నటువంటి సెల్ ఫోన్లో మాట్లాడలేక కొన్ని మాటలు మాట్లాడి ఆ తర్వాత ఆ అమ్మాయి చివరి ప్రాణం విడిచిపెట్టేసింది. ఆ రక్తధారణ ఎక్కువగా అయిపోవటంతో, లోపల రక్తం లేకపోవటంతో మరి ఆ అమ్మాయి తుది శ్వాస విడిచింది. చాలా భయంకరంగా ఈ దుర్మార్గపు పని జరిగించారు. దీని వెనక పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, ఎంపీల హస్తం కూడా ఉందంట ఈ ఈ యొక్క దుర్మార్గం వెనక. కాబట్టి ఇప్పటికి దగ్గర దగ్గరగా వారం రోజులు, పది రోజులు గడుస్తున్నా కూడా దుర్మార్గులను పట్టుకోలేదు, వాళ్ళకి ఏ శిక్ష విధించలేదు. మరి చాలామంది రోడ్డు మీదకి వచ్చి ఆ నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు, ఎలాగైనా సరే శిక్ష విధించాలి వాళ్ళకని చెప్పి తల్లిదండ్రులు చాలా భయంకరంగా ఏడుస్తూ ఉన్నారు. అయినా కూడా ఈ వీరి వెనక చాలా పెద్ద హస్తం ఉంది కాబట్టి ఇంకా ఎవరు పెద్దగా స్పందించడం లేదు. దీని గురించి ప్రార్థన చేయాలి మనం. అంటే ప్రాముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే ఇటువంటి భయంకరమైనటువంటి దుర్మార్గం పెరిగిపోతూ ఉంది ప్రస్తుతం ఉన్న రోజుల్లో. అటువంటి దుర్మార్గపు రోజుల్లో మనం ఉన్నాం కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనం చాలా జాగ్రత్తగా ప్రార్థన పూర్వకంగా ప్రార్థన చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ప్రాముఖ్యంగా దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ధ్యానం చేస్తూ దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో పెట్టుకుంటూ వాక్యం ప్రకారం నడుచుకుంటూ ముందుకు వెళ్తే తప్పకుండా దేవుడు తన కృపను మనకు తోడుగా ఉంచి నడిపిస్తాడు. ఇటువంటి భయంకరమైనటువంటి రోజుల్లో తన యొక్క కృప మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. ఇటువంటి చాలా జరుగుతాం, భయంకరంగా చాలా జరుగుతూ ఉన్నాయి. మెట్టుకు ఒకటి చెప్పాను అనమాట, ఈ ఈ ఇటీవల జరిగినటువంటి సంఘటన కాబట్టి. కాబట్టి అటువంటి భయంకరమైన రోజుల్లో మనం ఉన్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ముందుకు వెళ్ళాలి.